అందరూ బాగున్నారా అండి? బాగుండాలండి. ఇవాళ నేను వడియాలు పెడదామని పప్పు నానబెట్టానండి. ఎండగా వస్తుంది కదా అని. పప్పు అంటే పొట్టు పెసరపప్పు అండి. పొట్టు పెసరపప్పు మూడు గలాసులు, ఒక గలాసేమో మినపప్పు. ఈ రెండు శుభ్రంగా కడిగేసుకునండి. మనం కలిపి రుబ్బుకుంటే వడియాలు ఇరిగిపోకుండా అందంగా వస్తాయండి. ఎండ బాగా కాసినప్పుడే కదండి మరి పెట్టాలి వడియాలు. ఇప్పుడు ఎండాకాలంలోనే కదండి మనం ఆవకాయ పచ్చడి, మాగాయ పచ్చడి నిలబెట్టుకుంటాం. అలాగే ఈ వడియాలు కూడా ఈ ఎండ బాగా కాసినప్పుడు పెట్టుకోవాలండి. పిండి వడియాలు, పెసర వడియాలుని ఈ ఏడాదంతా నిల్వ ఉంటాయండి. ఇప్పుడు వాన బాగా కురిసేస్తున్నాయి అనుకోండి, కాయగూరలు దొరకలేదు అనుకోండి, అలాంటప్పుడు రెండు వేసి రెండు ములక్కాయలు బెండకాయలు వేసి పులుసు పెట్టుకుంటే బాగుంటుందండి. లేదనుకోండి కొన్ని పాలు వేసుకుని ఇగురు వండుకున్నా బాగుంటుందండి. ఎలా వండినా బాగుంటుందండి బాబు. మరి మీరు కూడా పెట్టుకుని చూడండి, పెట్టుకుంటారు కదా. ఉంటానండి మరి.